ఈరోజు మన వీడియోలో పెరి పెరి మసాలాని సింపుల్గా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ఈ పెరి పెరి మసాలా ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక గిన్నెలోకి రెండు టీ స్పూన్ల వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకోండి. మీ దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేనట్లయితే ఒకటిన్నర టీ స్పూన్ వరకు నార్మల్ రెడ్ చిల్లీ పౌడర్ని తీసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు గార్లిక్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇంకొక స్పూను ఆమ్చూరి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఒరిగానో లీవ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత మరొక టీ స్పూన్ వరకు సొంటి పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నింటినీ మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం ఈ మసాలాని peri peri makhana, peri peri popcorn, అలానే peri peri chicken, peri peri Maggi ఇలా ఎందులోకైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇంకా ఈ పెరి పెరి మసాలా పౌడర్ని ఎయిర్ టైట్గా ఉండే ఒక గ్లాస్ డబ్బాలోకి యాడ్ చేసుకొని వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు.